హలో అండి, welcome to my channel home melodies. ఈరోజైతే నేను హల్వాతో చపాతీలను అయితే తయారు చేశానండి. చాలా చాలా అంటే చాలా రుచిగా వచ్చినాయి. ఇవి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత రుచిగా ఉన్నాయి. చాలా ఈజీగా స్వీట్ ఏమైనా తయారు చేయాలంటే మాత్రం ఇది చాలా ఈజీగా ఎవరైనా తయారు చేయొచ్చు. రెసిపీలోకి వెళ్ళిపోదాం. అయితే 2 కప్పుల గోధుమ పిండిని అయితే ఇక్కడ తీసుకున్నానండి. ఒక గిన్నెలో వేసేసుకొని చపాతీ పిండిని అయితే కలిపేస్తున్నాను. చపాతీ పిండికి ఏ విధంగా మనం గోధుమ పిండి తీసుకుంటామో అలా తీసుకోవడమేనండి. ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండిని అయితే నేను తీసుకుంటున్నాను. ఇందులో సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని చపాతీ పిండిని మెత్తగా కలుపుకోవాలి. చపాతీ పిండిని అయితే కలుపుతున్నాను. ఇందులోనే కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలండి పిండిని. నెయ్యి వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది నానే లోపల మనం హల్వా చేసుకోవచ్చు. ఇక్కడ మనం బెల్లాన్ని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక పాన్ పెట్టుకొని నేను ఇక్కడ 1 కప్పు వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. బెల్లంలో 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. బెల్లం అంతా కరిగేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత 2 కప్స్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మరగనిచ్చిన తర్వాత దాంట్లో 1 స్పూను ఎలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను. వేసుకొని బాగా మరగనివ్వాలి. పాకం ఏమీ అవసరం లేదండి, కొంచెం మరిగితే సరిపోతుంది. ఇప్పుడు 1 కప్పు గోధుమ రవ్వ కొంచెం వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత అప్పుడు ఇది మరిగే నీటిలో వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం సాల్ట్ని అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసుకోండి, బాగుంటుంది. ఈ బెల్లం వాటరు కొంచెం 2 పొంగులు వస్తే సరిపోతుందండి, ఎక్కువసేపు మరగ అవసరం లేదు, పాకం అయితే రావక్కర్లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వాటర్ అది మరిగిపోయింది. ఇప్పుడు గోధుమ రవ్వను అయితే వేసేసుకుంటున్నానండి. 1 కప్పు గోధుమ రవ్వకి 2 కప్స్ వాటర్ వేసాను. 1 కప్పు బెల్లం అయితే వేసుకున్నాను. గోధుమ రవ్వ అయితే కొంచెం లైట్గా వేయించుకోండి. వేయించుకోవడం వలన ఉండలు అయితే కట్టకుండా ఉంటుంది మనం కలుపుకునేటప్పుడు. చూస్తున్నారు కదా, ఉండలు అయితే కట్టలేదు.
కొంచెం గోధుమ రవ్వని వేయించడం వల్ల ఉండలు అయితే కట్టుకుని ఉంటుంది. ఇలా గోధుమ రవ్వ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. హల్వా అనేది గట్టిపడే వరకు కూడా బాగా కలుపుకోవాలి. దీంట్లో 2 స్పూన్స్ అయితే నెయ్యిని వేస్తున్నానండి. నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో ఎలాచీ పౌడర్ అయితే బెల్లం మరుగుతున్నప్పుడే వేసాం కదండి, ఇప్పుడు వేయ అవసరం లేదు. ఎలాచీ పౌడర్ వేయడం వల్ల ఈ హల్వా అనేది రుచి ఫ్లేవర్ బాగుంటుంది, వేసుకోండి. ఇలా కొంచెం సేపు కట్టిపోయిన తర్వాత చల్లార్చుకొని హల్వా అనేది చల్లారిపోయిన తర్వాత ఉండలుగా చేసుకోవాలండి. నెయ్యి వేసుకున్నాం కదా, ఒక 2 మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. వండ చేయడానికి వీలుగా ఉండేలాగా మనం ఈ హల్వాని అయితే గట్టిగా అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. ఇప్పుడైతే చపాతీ పిండి కూడా నానిపోయిందండి. దీన్ని రౌండ్గా బాల్స్ లాగా చిన్న చిన్నగా చేసుకోవాలి. చపాతీ పిండికి చపాతీకి ఎలా చేసుకుంటామో రౌండ్గా అలా చేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత చపాతీ ముద్దని ఇలాగా రౌండ్గా చేత్తో ఇలా ఒత్తుకోవాలి గిన్నె మాదిరిగా. ఒక్కొక్కటిగా మనం హల్వాకి రౌండ్గా చేసుకున్నాం కదా, అవన్నీ కూడా అందులో పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకొని చపాతీలాగా ఒత్తేసుకోవాలండి. ఒక్కొక్కటిగా అన్నీ తయారు చేసుకొని ఇలా పిండి వేస్తూ చపాతీలాగా ఒత్తేసుకోవాలి. బొబ్బట్లలాగా లావుగా ఒత్తుకోవద్దు, పలుచగానే ఒత్తుకోండి. అయినా కూడా మెత్తగానే వస్తాయి, గట్టిగా అయితే రావు. చూస్తున్నారు కదా, ఎంత సన్నగా అయితే అంత సన్నగా ఒత్తేసుకోవాలి. ఒక్కొక్కటి అలా చేసేసుకోవాలి. రౌండ్గా అందులో పెట్టుకోవడం, బాల్ హల్వానైతే అందులో పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవడం, చపాతీలాగా ఒత్తుకోవడం అండి. మొత్తం బాల్స్ అన్నీ కూడా అలాగా ఒత్తేసుకోవాలి.
ఇప్పుడు ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. పెనం హీట్ చేసుకొని మనం ఒత్తుకున్న హల్వా చపాతీలను అయితే కాల్చుకోవాలండి. అటు ఇటు ఒకసారి కాల్చుకున్న తర్వాత నెయ్యి వేసుకొని నెయ్యి స్ప్రెడ్ చేసుకొని ఇటు అటు కాల్చుకోవాలి. వీటికి నెయ్యి వేస్తేనే రుచిగా ఉంటాయండి. ఆయిల్ కన్నా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. చపాతీ అయితే ఏ విధంగా కాల్చుకుంటామో అలాగే కాల్చుకోవడమే, హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా ఎర్రగా కాల్చుకుని ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. మరొకటి వేసుకొని ఇటు అటు హై ఫ్లేమ్లోనే కాల్చుకున్న తర్వాత నెయ్యి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇటువైపు అటువైపు నెయ్యి రాస్తూ అన్ని చపాతీల్ని కాల్చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉండే చపాతీలు అయితే రెడీ అయిపోతాయండి. హల్వా చపాతీలు అనొచ్చు, హల్వా పరాటాలు అనొచ్చు, చాలా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ పంచదార బదులు బెల్లం వేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటాయండి, అందరూ కూడా తినొచ్చు. ఇది మార్నింగ్ టైంలో చేసి పెట్టుకున్నా కూడా సాయంత్రం కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే బాగుంటాయి కూడా. ఇందులో హల్వాలో ఎలాచీ ఫ్లేవరు అవన్నీ కూడా చాలా బాగా తెలుస్తాయి, చాలా బాగుంటుంది. ఇందులో బెల్లం వేస్తున్నాం కదా, చాలా టేస్టీగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. కొత్త వారు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ముందు వీడియోస్ కూడా చూడండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు.
బెల్లంతో చేసిన హల్వా చపాతీలు చాలా రుచిగా ఉన్నాయండి. చాలా మెత్తగా కూడా వచ్చినాయి. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా వచ్చినాయో. నేను టేస్ట్ చేసి చూపిస్తాను. చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, లేయర్స్లో వచ్చింది.
లేయర్స్లో వచ్చింది. చాలా మెత్తగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి.